నంద్యాల సమరం కీలక ఘట్టానికి చేరుకుంది. జగన్ స్వయంగా అక్కడే కూర్చుని తిష్టవేసి మరీ ప్రచారం ప్రారంభించారు. దీని ప్రధానమైన కారణం ఒకటే కనబడుతుంది, ముందు అనుకున్నంత ఈజీ కాదన్నటువంటి విషయం తెలిసిపోయింది. మొదట శిల్పామోహన్ రెడ్డితో పాటుగా శిల్పా చక్రపాణి రెడ్డి కూడా పార్టీలోకి వచ్చేసారు కాబట్టి ఇక వాళ్ళిద్దరూ కలిపి నడిపించేసుకుంటారని జగన్ భావించారు. కాకపోతే అదే సమయంలో రోజా వ్యాఖ్యలతో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. మొదట తను నోరు జారినటువంటి అంశం ఏదైతే తుపాకీతో కాల్చేయాలన్నటువంటి వ్యాఖ్యలు ఒక రకమైనటువంటి సమస్యను సృష్టిస్తుంటే, రోజా చేసినటువంటి వ్యాఖ్యలు, అది కూడా వ్యక్తిగతంగా అఖిలప్రియని దూషిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు మహిళల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహానికి కారణమైంది. దీంతో పరిస్థితిని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత జగన్ మీదకు వచ్చింది. దాంతో స్వయంగా తనే రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో ప్రచారం ప్రారంభించారు. ఒక రోజు ఉందాం అనుకున్నటువంటి జగన్ దాదాపుగా 10 రోజులకి అక్కడే ప్రణాళిక తయారు చేసుకుంటున్నారు. కనీసం 6 నుంచి 8 రోజుల పాటు ప్రతి గ్రామాన్ని, ప్రతి డివిజన్ని చుట్టి రావాలని నిర్ణయించుకున్నట్టు కనబడుతుంది. ఇంకొక వైపున మనీ యాక్టివిటీస్కి సంబంధించి కూడా తెరదీశారన్నటువంటి చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో మనీ పాలిటిక్స్ వద్దన్నటువంటి ప్రచారాన్ని కూడా జగన్ తెర మీదకి తీసుకొస్తున్నారు. అయితే చివరి నిమిషంలో డబ్బులు వరదలా ప్రవహిస్తాయి అన్నటువంటి భయం మాత్రం ఆయనకు కూడా వెంటాడుతున్నటువంటి నేపథ్యంలో తన అభ్యర్థి ఏ మేరకు ఖర్చు పెడతారు, పార్టీ నుండి ఏ మేరకు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నటువంటిది పరిశీలించుకునేటువంటి పరిస్థితి ప్రస్తుతం వచ్చింది. ఇంకొక వైపును చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతి పెద్దదైనటువంటి సమస్య నియోజకవర్గం మొత్తం మీద పబ్లిక్లో ఉన్నటువంటి ఇమేజ్ని ఓట్లుగా మలుచుకోవడం. ప్రస్తుతం అయితే జగన్ స్ట్రాటజీ ఒక లెక్క స్పష్టంగా కనబడుతుంది. మొత్తం 40,000 మంది వరకు ముస్లిం ఓటర్లు ఉన్నారు. అందులో ఎట్లా లేదన్నా 80% ఓట్లు తమ వైపుకు వస్తాయని భావిస్తున్నారు. ఇంకొక పక్కన కాపులు దాదాపుగా 25 నుంచి 30 వేల వరకు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళల్లో కనీసం ఇప్పటికే ముద్రగడ ఇష్యూ తర్వాత వాళ్ళల్లో చాలా ఆగ్రహవేశాలు రగిలి ఉన్నాయి కాబట్టి వాళ్ళల్లో నుంచి కూడా దాదాపు 80% ఓట్లు తన వైపుకు వస్తాయన్నటువంటిది నమ్మకం ఉంది. వైశాఖకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కొంత తక్కువ ఉండొచ్చు, మిగతా క్యాస్ట్లకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ పెద్ద ఎత్తున తనకి జమ అవుతుంది అన్నటువంటి నమ్మకంతో ఉన్నారు. గత ఎన్నికల్లో కేవలం 4,000 లోపు ఓట్లతో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది కాబట్టి ఈ దఫా ఆ 4,000ని దగ్గరికి రానియకుండా చూడాలంటే 10 నుంచి 15 వేల గ్యాప్ని క్రియేట్ చేయగలగాలి. ఆ గ్యాప్కు అవసరమైనటువంటి మార్గం ఏంటన్నటువంటి దాని మీద జగన్ దృష్టి పెడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. మరొక వైపున అందుకనే మొదట చేసినటువంటి వ్యక్తిగత విమర్శల నుంచి పక్కకి మళ్ళీ ప్రస్తుతం కొత్త అంశం వైపుకి తెరదీశారు. అది ప్రత్యేకించి రుణమాఫీ కావచ్చు, డ్వాక్రా రుణమాఫీ లాంటి అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికే రుణమాఫీ అందుకున్నటువంటి వాళ్ళు పోను, అందుకున్న సాటిస్ఫై కానటువంటి రైతుల్ని, మరొక వైపున మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ముందుగా ఊహించినట్టు మొత్తం రుణాలు కాకుండా కేవలం కొంతమేర మాత్రమే మాఫీ చేసినటువంటి నేపథ్యంలో ఆ అంశాలు ప్రధానంగా ప్రస్తావిస్తే ప్రజల్లో పాజిటివ్ ఇమేజ్ వస్తుందన్నటువంటి నమ్మకంతో ఉన్నారు. ఓవరాల్గా అయితే నంద్యాలని ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలన్నటువంటి కసితో చేస్తున్నటువంటి ప్రయత్నం ఏ మేరకు సక్సెస్ అవుతుందన్న చూద్దాం.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.